యోగా అంటే ఏమిటి? యోగా అంటే అదృష్టమని అర్థం. యోగ సాధన చేత అదృష్టం కూడా కలిసి వస్తుందని అంటారు. ఆహార విహారాదులు మొదలుకొని మానవుడు ప్రతి కదలికను క్రమబద్ధం చేసి ప్రకృతితో సమతుల్యం కలిగి జీవించే విధానమే యోగా. ప్రాచీన భారతీయ యోగులు, ఋషులు మానవ కళ్యాణం కోసం పొందుపరిచినది ఈ యోగ విద్య. కార్యము ఫలించినను ఫలించకపోయినను సమభావము కలిగి ఉండుటయే యోగము అని శ్రీమద్ భగవద్గీతలో కూడా కృష్ణుడు వర్ణించాడు. యోగా ఒక సంపూర్ణమైన విద్య, ఒక సంపూర్ణమైన కళ, ఒక సంపూర్ణమైన శాస్త్రమని చెప్పుకోవాలి. యోగ సాధన వల్ల ప్రాచీనులు ఏ విధమైన ప్రయోజనాలను పొందారో ఈ తరం వారు, రాబోయే తరం వారు అదే విధమైన ప్రయోజనాలను పొందవచ్చు. యోగా ఒక మహాసాగరం, అది ఎప్పుడూ ఇంకిపోదు. ఆ మహాసాగరంలో నుండి ఏ పాత్రతోనైనా జలాన్ని తీసుకోవచ్చు. అనుసంధాన యోగం, అంతర్ధామ యోగము, ఆది మధ్యాంతరహితము యోగము.
శీర్షాసనమైనా
భగవద్గీత, యోగ ఉపనిషత్, యోగా ఇలా రకరకాల గ్రంథాలలో యోగాలోని ఎన్నో అంశాలను ప్రస్తావించారు.
ఇంకోటి.
చాలామంది యోగాను వ్యాయామంగా అపార్థం చేసుకుంటారు. కొందరు జిమ్నాస్టిక్స్గా భావిస్తుంటారు. శ్వాస
స్టార్టా?
ప్రశ్వాసలలో కలిసిన సాధన చేసేవి ఆసనములు. ఆసన సాధన చేస్తున్న వారు వారి వారి శరీరపు ప్రతిస్థితిని గమనిస్తూ ఉండాలి. అలా సాధన చేసే భంగిమలే యోగాసనములు. యోగా ప్రధానంగా కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగమని మూడు విధాలుగా సాధన చేయబడుతుంది.
వెనక కాళ్ళు అదే ప్రధానం.
నిరంతరము ధ్యాన సాధన వల్ల చిత్తవృత్తులు నిరోధించబడతాయి. క్రమంగా చిత్తము ధ్యానిస్తున్న రూపాన్ని సంతరించుకుంటుంది. అటువంటి దశలో సాధకుడు ధ్యేయం మాత్రం స్ఫురిస్తుంది. దీనిని సమాపత్తి లేక సమాధి అంటారు.
యోగా విహారాలకు ఆహార విహారాలకు యోగాలో చాలా ప్రాధాన్యం ఇవ్వబడినది. మొలకెత్తిన ధాన్యాలు, తాజా కూరగాయలు, పండ్లు తప్పనిసరిగా తినాలి. మనం తినే వాటిలో ఉప్పు, కారం, మసాలా, తీపి పదార్థాలు సాధ్యమైనంత త్వరగా తగ్గించాలి. ఒక పద్ధతి ప్రకారం రోజుకు 4 నుండి 5 లీటర్ల నీరు తాగాలి. సంపూర్ణ ఆహారం కాబట్టి విధిగా పాలు త్రాగాలి.
హ్మ్.
కడుపు నిండా తినకూడదు. ఒక భాగాన్ని నీటి కొరకు, మరో భాగాన్ని వాయు సంచారానికి వదిలివేయాలి. ప్రతిరోజు ఒకే సమయానికి భోజనం చేయడం అలవాటు చేసుకోవాలి.
హ్మ్.
అలా క్రమబద్ధీకరించడం వలన అదే సమయానికి ఆకలి వేస్తుంది.